హలో.
హలో,
ఆ అక్క బాగున్నావా?
బాగున్నాం. ఏం చేస్తున్నావు?
ఏం చేస్తారే? మంచిగా రాయే కోడళ్ళు కూడా.
ఏం కలర్లో ఏమో గయ్యాలు ఉన్నారు. తిన్నావా?
ఆ తిన్నా, నువ్వు తిన్నావా?
తిన్నా నేను.
ఏం కూర?
మాది పచ్చి పులుసు.
ఆ, మరి మొన్నేమో లొల్లైందంటే నీకు నిషినయ్యా వాళ్ళకి
ఏ అదో పెద్ద వేస్ట్ తీయ.
చెప్పరాదు.
ఇగో మాది మొన్న సొమ్ములు సోకులు పెట్టుకొచ్చి నా ఇజ్జత్ మొత్తం తీసింది.
అయ్యో, దాని మొహముల చెప్పు గట్ల చేసిందా? ఏ
గట్ల చేసింది. బాగా పది సొమ్ములు పెట్టుకొని వచ్చింది.
దానికి ఇజ్జత్ లేదు.
ఏం చేస్తున్నావు మళ్ళీ?
ఏం చేస్తుంది మీ పెద్ద కోడలు? మంచిగానే ఉంటుందా మరి మీ కోడలు?
ఇక అదేమో బాసలు కూడా తక్కడ బిత్తడు తోముతుంది, ఇదేమో ఇల్లు అట్లా ఇట్లా నొక్కుతుంది, చక్కగా ఏం నొక్కుతలేదు.
ఆ, మరి మంచిగా ఉంటుందా నీతోనే?
ఏడ మంచిగా ఉండేది. ఒకటి నాతో పని తెచ్చుకుంటే ఒకటేమో నా నా దగ్గరికి ఏం చెప్పి పక్కింటి దానికి సాటీలు చెప్తుంది.
ఉమ్, అది గట్లే ఉంటది దాని మొహం. వాళ్ళు అట్లే ఉంటారు కోడలు అన్నాక. నువ్వే జర మంచిగా మాట్లాడాలి.
ఏం మంచిగా మాట్లాడితే అని తినుకుంటూ పోతారు.
ఆ మొన్న ఏదో లొల్లైందంటే నీ కోడలు నవ్వకు నీకు.
అదో పెద్ద వేస్ట్ తీయే.
ఆ మరి మాట్లాడుతుర్రా మీ కోడలు మంచిగానే?
ఏం మంచి మాట్లాడతలేరు.
ఆ సరే సరే.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలే.
నీ పిల్లలు గిట్ట మంచిగా ఉన్నారా మళ్ళీ?
ఆ మంచిగా.
స్కూల్ పోయిర్రా?
ఆ పోనా నాలుగు చల్లగుండా పోనని ఉరకనే ఊరు పోరలు.
సరే తీ మళ్ళీ.
ఆ సరే.
సరే. ఈ కోడళ్ళు ఏమున్నారో ఏమనంగానే అసలు మంచిగా చెయ్యరు.
మా అత్తనేమో రోజు ఫోన్ మాట్లాడుతుంది, ఆ ఫోన్ అన్న ఖరాబ్ అవుతలేదు. వాళ్ళతో ఫోన్ మాట్లాడుతుంది రోజు, మా ఇద్దరితో పని చేపిస్తుంది రోజు. చాయ్దే అదిదే ఇదిదే అనుకుంటా నేను బాసలు తోముతందుకున్నా, అదే ఇల్లు నూకుతందుకుంది, ఇల్లు అంతా చెత్త చేస్తుంది. షాయిదే చేతే షాయిదే షాయిదే అని వస్తుంది, బాసలు అన్నీ దోముడవుతుంది.
ఓ చిన్నదాన్న, అదేంత షాబెట్టుకుని ఎత్తున వస్తుంది.
షాయా పెడితే తీయత్తమ్మా. ఎప్పుడు పడితే అప్పుడే షాయ్ అడుగుతుంది. మన ఇంట్లో ఏమన్నా బర్రెలు ఉన్నాయా పిండి పాలు పోసేందుకు?
ఏమే గుడగుడ గులుగుతున్నావు?
ఏం లేదు అత్తమ్మా.
షాప్ అంతా జరంతా నిన్ననే తెచ్చిన చక్కెర. షాప్ అంతా జరంతా మూడు మూడు రోజులలోనే ఉడగొట్టేస్తుర్రు.
చాయ్ మంచి చక్క కావాలంటది, దీనికి చక్కెర వద్దు చాకపోతే వద్దు. నీ అవ్వ
ఏమేం మర్రబడుతున్నావు? అమ్మ కొడుకురా అని చెప్తా నీ సంగతి.
నీ కొడుకు వచ్చే చేస్తాడు తీయి, బాగానే వేసి చెప్పా. ఏందత్తమ్మా చక్కెర వేద్దంటే చాకపోతే వేద్దంటే వేరే వేద్దంటారు, ఎవరైనా పెడతారేమో పిలుచుకురాపో. తీయ ఉండాలంటే ఎర్ర ఉండాలంటావు, ఆ చక్కెర చాక మాత్రం వేయనియు.
ఆ అంటనే అంట, ఆరు రోజులలో సంసారం మూడు రోజులలో ఖతం చేస్తుర్రు.
ఆ రోజు సంవత్సరం అంటే మూడు రోజులు చేసిన ఉంటా.
ఏం కోడలు తెచ్చుకున్నా ఏమో అన్నీ ఖరాబ్ చేస్తుర్రు. ఒక్కడిగిట మంచిగా ఉంచుతలేరు. నా మాట వింటలేరు, ముచ్చట వింటలేరు, మాట్లాడితే గయ్యాలంటున్నారు. ఆ కాలంలో నేను కోడలు ఉన్నప్పుడు మా అత్తని ఒక్క మాట ఎట్లా అనలే నేను. జిట్టకంద్రిలో చుట్టుకోపోతురు నన్ను అయితే.
దీని మొహం చల్లగా ఉండా, దాంతో ఒరుతుంది, నాతో ఒరుతుంది, ఇద్దరితో ఒరుతుంది. మా కన్నోడేమో ఉన్నోడు ఇంటికని ఇచ్చిండు, నన్ను ఇంట్లో మొత్తం ఇది చంపుతుంది. మా వాళ్ళకి తెలుస్తుంది కూడా ఉంచరుతుంది. సుశీ రావుల్లా చాకుపత్తి వేయొద్దంటది, చక్కెర వేయొద్దంటది, ఇంకా దానికి షాయి పెట్టమంటది. లోకం ఇట్లు చూస్తుర్రా లోకం, ఏం చేస్తాం? ఏం రాతలో ఏమో మాయి.
తోమి నావే చక్కగా.
ఇగో చూడత్తమ్మ.
మంచిగా మనకి ఇట్లా పండితి నేర్చుకోవాలి.
సరే అత్తమ్మ.
అత్త అత్త అంటే కిందికని పొక్కదవుతుంది, దీంతో పెట్టుకోవద్దు.
అత్తమ్మ టీ రెడీ అయింది, పొయ్యాలా?
అదొక టీయ తీసుకొచ్చి పాడై.
ఏందత్తమ్మ అంత సీరియస్ అవుతున్నావు? నేను నీ మేనర్ కోడని కాదా?
ఏంది అత్తమ్మ మీద ఇట్టు ఇట్టు అంటున్నావు? చూసేటోళ్ళు ఏమనుకుంటారు?
ఇక కాతి నువ్వు అన్నప్పుడు ఎటుపోయిందమ్మా?
నువ్వు మారదాని నీకు టెంపర్ ఎక్కువనా? ఏ
మానదైతే ఒకటి, నా తీరు అయితే ఒకటా?
అమ్మో తల్లి, నీతో పెట్టుకుంటే నాకు క్షమకాలం ఉంది. అటు అత్తతో ఎగుతలేను, ఇటు కోడలతో ఎగుతలేను. ఈ బుచ్చకం తింట్లా.
పంచాలు పెట్టుకుంటా పని కానిస్తావు. ఏందే చూస్తున్నా, పోయి షాయి పెట్టుకురా పో. జిట్టు అంటున్నావే జట్టు ముఖం దాన్ని, నీకెందుకే పంచాది? ఫస్ట్ షాయి పోసుకురావే, పని కానీ.
సరే తీయి.
రేషమో ఉంది కానీ పని అయితే లేదు.
తీసుకో అత్తమ్మ కాఫీ.
తీసుకుంటా. ఎట్లా పాడైంది షాయి, నీ షాయిల కగ్గి పెట్టా.
అత్తమ్మ నీళ్ళు ఇవ్వనా?
ఆ ఇచ్చి తలగా పెట్టు.
ఎందుకు అత్తమ్మ తగలబెట్టి అనుకుంటున్నావు? తీసుకోండి.
ఈ షాయి కగ్గిదాలు, ఈ షాయి గుగ్గుల వడ అత్తమ్మ అని అనుకుంటా గొలగట్టుకుంటా మాట్లాడతారు.
నెత్తికి నూనె పెట్టుకుంటుంది, నెత్తి మీద చేయలేనుగా తాను.
ఏ ఆ నూనె టీయే ఎన్ని రోజులు అవుతుంది అని తెచ్చి? వారం అవుతుంది. ఏం చేసి ఇంత నూనె తాగిరా ఏమన్నా?
కాదత్తమ్మ, నెత్తికే పెట్టుకున్నాము.
గింత నూనె అయిపోతుందా వారం రోజులల్లా?
అత్తమ్మ నేను పెట్టుకుంటాను ఇక తిరిగి, నీదేం పెట్టుకుంటావు? మా ఇద్దరికి ఓడదా?
గింతగాను మొడుతుందా వారంలా?
ఓడవా అత్తమ్మ? ఎవ్వరు దొరుకుతలేదా?
ఓ వస్తుంది.
చూపియాలా ఇప్పుడు?
గింతగానం నూనె వారం గిట అయితలేదు తెచ్చి.
సరే ఇక రేపటి నుంచి అట్లే చేస్తాం నువ్వు చెప్పినట్టు.
గితత్త గితత్త పెట్టుకోవాలి.
మంచిది ఇక నువ్వు చెప్తే.
ఇంత జుట్టులు పెంచుకుంటారు.
పెంచుకోవద్దా
అత్తమ్మ నీకు బోనం మీద నెత్తే నాకు నీ ఆరోగ్యం బాగాలేక నాకు కొట్టించినావు. ఇద్దరిట్లా లొడిచేది దానికి. అత్తమ్మ నేను పెట్టుకున్నా అత్తమ్మ నూనె అదే కదా పెట్టుకునేది. చూసిరా ఉల్లా చూసినా?
అత్తమ్మ? ఎందుకు అట్లా గిత్తత్త నూనె కోసం సంసారం మొత్తం లొల్లి పెట్టుకుంటారు? దాని మాటలు నువ్వు విన్నావో గుస్స అవుతావు, అర్థమవుతుందా? నాతోనైతే నువ్వు లొల్లి పెట్టుకుంటున్నావు, నన్నే పక్కకు షీ అని వస్తున్నావు, కానీ అదే తప్పు చేస్తుంది అత్తమ్మ, నీకు తెలియదు దాని గురించి.
అత్తమ్మ, నువ్వేమో దాన్ని ఏమో మంచిగా మేనవని దాన్ని ఇంకేసుకొస్తున్నావు, నే నన్నేమో షీ కొడుతున్నావు, నేనేమో నీతో మాట్లాడదామంటే నువ్వు కయ్యమని కొడుతున్నావు, అది కొడుతుంటేనేమో నువ్వు మూలకు పిల్లి లెక్కలో కూర్చుంటున్నావు. ఏంది అత్తమ్మ ఇట్లా చేస్తున్నావు?
మీ ఇద్దరు మంచిగా ఉంటారా అని నేనంటే మీరేమో నన్ను తిడుతురు, పిల్లిల కల కూసుర్రు అని అంటారు. సంసారం ఖరాబ్ చేయకుర్రే, జర ఖరాబ్ చేయకుర్రి.
సరే అత్తమ్మ.
నువ్వు చెప్తే అర్థం కాదు రే. చూడుర్రి కోడలు, అత్త మాట వినుర్రి, సంసారం ఖరాబ్ చేసుకోవద్దు, మంచిగా చేసుకోవద్దు జరా, మా మాటలు వినుర్రి. అయితే మరి లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, జరా కష్టపడి వీడియోలు చేస్తున్నాం, మీరు జరగా ఎవరికన్నా పంపిర్రి.
అయితే కానీ జర సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేసుకోరి, జర ఒకళ్ళకి పంపురి వీడియోలు, మళ్ళీ కామెంట్లు చేయరు. మీకోసం మంచిగా తయారయ్యి మంచి వీడియోస్ చేస్తున్నాం. జర ఇయ్య రాదు సబ్స్క్రైబ్ కూడా.